హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను ఒకటి ఈరోజు మీకు చెప్తాను, వినండి. అదేంటనుకుంటున్నారు? మనకు నైట్ చేసిన చపాతీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ చపాతీలు అయితే మనం పడేయకుండా, నైట్ చేసిన గట్టిగా ఉంటాయని పడేయకుండా ఒక చిన్న చిట్కా చెప్తాను, వినండి. అగో అక్కడ చూస్తున్నారా, చపాతీలు అయితే మనం తీసుకొని కత్తెర తీసుకొని ఇట్లయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోనైతే కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అన్నీ అగో చిన్న చిన్న అయితే అన్నీ అగో అట్లా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వేసేసుకున్న నేనైతే మొత్తం కట్ చేసి అట్లా కట్ చేసుకొని అగో చూపిస్తున్నాను చూడండి. అదే విధంగా మా అయితే స్టవ్ వెలిగించిన కడాయి పెట్టాను, ఆయిల్ అయితే పోసిన ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాతకి ఇప్పుడైతే నేను అవన్నీ ముక్కలు వేసేసాను, చపాతీ ముక్కలు కలుపుకుంటున్నాను చూడండి. అట్లా కలుపుకున్న తర్వాతకి గోల్డ్ కలర్లో ఉండాలి ఫ్రెండ్స్. కింద మీద మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి జాలి గంటెతోటి అయితే మొత్తం అలా కలుపుకొని గోల్డ్ కలర్ వస్తుందిగా ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది. గోల్డ్ కలర్లో వచ్చినాక అగో వచ్చేసినాయి ఫ్రెండ్స్. అప్పుడైతే తీసేసుకుందాం. గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకొని ఆయిల్ పోయేలాగా గంటెను అయితే మనం ఇట్లా ఇట్లా జాలిగంటతో అనాలి, ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత వేరే గిన్నెలో వేసేసుకుందాం. వేరే గిన్నెలో వేసేసుకున్న చూడండి, అగో చూపిస్తున్నాను. ఇంకా మిగతావి కూడా తీసేస్తున్నాను ఫ్రెండ్స్. అవి కూడా తీసేసి మళ్ళీ అందులో వేసేసాను. ఇంకా మిగతావి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ మొత్తం అయితే మళ్ళీ ఆయిల్లో వేసేస్తున్నాను. అదే విధంగా వేయాలి అన్నీ మొత్తం అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అగో ఇప్పుడు జాలిగంటతో మళ్ళీ కలుపుతున్నాను రెండోసారి కూడా. రెండోసారి కూడా కలిపిన తర్వాత మళ్ళీ గోల్డ్ కలర్ వస్తాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందాక తీసాను అట్లనే మళ్ళీ తీసేయాలి. అగో నేనైతే అక్కడ నిల్చొని కలుపుతున్నా. నైట్ అయింది కదా ఫ్రెండ్స్, కొంచెం చీకటిగా కనిపిస్తుంది. ఇగో కలుపుతున్నాను, అట్లయితే కలుపుకోవాలి. అగో రెడీ అవుతున్నాయి ఇవి కూడా. అవి కూడా తీసేసుకుంటున్నా. తీసేసి ఇగో గిన్నెల్లో అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. అట్లనే మొత్తం అన్నీ అయితే తీసేసినాయి. అగో తీస్తున్నాను, ఇంకా కొన్ని ఉన్నాయి. అగో తీసేసుకున్న తర్వాత కారపొడి అయితే చల్లుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మాకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అగో నేనైతే జల్లుతున్నా, అట్లయితే జల్లుకోవాలి.
చల్లిన తర్వాతకి మళ్ళీ సాల్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ సాల్ట్ కూడా స్పూన్తో వేస్తే ఎక్కువ పడుతుందని నేనైతే చేయితో వేస్తున్నాను. పలసగా జల్లుకోవాలి, మళ్ళీ ఉప్పిసం అవుతుంది కదా, మనకు కావాల్సినంత చేయితో అయితే కొంచెం పడుతుంది. ఇది అవన్నీ అయితే మంచిగా కలపాలి ఫ్రెండ్స్. మొత్తం ముక్కలు అన్నిటికీ పట్టేలాగా మనమైతే మొత్తం కలిపేసుకుందాం. అట్లయితే కలపాలి, కింద ఉంటాయి కదా అవన్నీ అయితే కలవడానికి మొత్తం అయితే కలిపేసుకుందాం. అట్లయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం మొత్తం అయితే కలిపేసిన చూడండి. ఇప్పుడు చిన్న ముక్క అయితే విరుస్తున్నా. చిన్న ముక్క విరుస్తాను ఫ్రెండ్స్. అట్లయితే పల్సగా ఉంటాయి ఫ్రెండ్స్. అవైతే అలా ఇట్లా అనగానే విరిగిపోయినాయి చూసిరా. అదిగో నాలుగైదు ముక్కలు అయిపోయింది, ఒకటి ఇట్లా అనగానే విరిగిపోయింది. సో అదిగో చూసారా ఫ్రెండ్స్, అంతా కరకరలాడేలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే నేను ఒక ముక్క తింటున్నాను చూడండి. అదిగో వావ్, కరకరలాడుతున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను మీ రేణుక, చింతల రేణుక.